Hey guys, welcome back to my channel Vibe with Sushma. So మీరు ఆల్రెడీ తమ్నేల్ చూసేసారు కదా. సో విలేజ్ స్టైల్ రోటి పచ్చడి మనం చేసుకుందాము. మన అమ్మమ్మలు అలా వాళ్ళు చేసే స్టైల్లో అనమాట రోటి పచ్చడి. మనందరం చాలా వరకు ఇప్పుడు అందరూ మిక్సీ యూస్ చేసేస్తున్నారు. చాలామంది ఆ హోమ్లీ ఫుడ్, మన కల్చర్, మన ఫుడ్ మానేశారనమాట. సో ఇప్పుడు మనం మళ్ళీ we are going to back కదా, అంటే ఆర్గానిక్ ఫ్రూట్స్ వెజిటేబుల్స్ని మనం తింటున్నాము. అలాగే we are using steel and glassware items. We are actually reducing the usage of plastic కదా. మనం ప్లాస్టిక్ వాడటం అస్సలు మానేసాము. సో అలాగే మన తాతలు అమ్మమ్మలు తిన్న కాలం నాటి రోటి పచ్చడి టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే ఎవరైనా మిక్సీలో చేస్తే అసలు ఇంట్లో ఎవరు తినరనమాట. మేము రోటి పచ్చడి తింటాము. సో మా స్టైల్ రోటి పచ్చడి నేను మీకు చూపిస్తున్నాను. ఆల్రెడీ మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్నారు కదా. నేను దొండకాయలు అండ్ పచ్చిమిరపకాయలు అండ్ టమాటాలు తీసుకొని మంచిగా వాష్ చేసుకొని చాప్ చేసుకున్నాను. చాప్ చేసుకున్న వాటిలో కొంచెం ఆయిల్ వేసి ఉడకబెడుతున్నాను అనమాట. నేను మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకబెడుతున్నాను. సో మధ్య మధ్యలో మీరు కలుపుకుంటూ ఉండండి, సో that మీకు అడుగంటకుండా ఉంటుంది. సో మన వెజిటబుల్స్ అయితే మంచిగా కుక్ అయిపోయాయండి. చూసారు కదా, ఇలా నీట్గా ఓపికగా కలుపుకోండి అడుగంటకుండా అండ్ మంచిగా కుక్ అయ్యేలాగా. సో ఇలా కుక్ అవ్వాలన్నమాట. ఇలా కుక్ అయిన తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. నెక్స్ట్ నేనైతే పచ్చడికి కావాల్సినంత ఉప్పు అండ్ చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ మీరు ఉప్పు చింతపండు వేసుకొని మంచిగా దంచుకోండి. అది బాగా దంచుకున్న తర్వాతే నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలన్నమాట. ఎందుకంటే ఉప్పు చింతపండు కొంచెం హార్డ్గా ఉంటాయి కదా, దంచుకోలేము. అంటే చింతపండుని దంచుకోవటం కష్టం కదా. సో మనం ఉప్పుతో పాటు చింతపండు దంచితే ఏంటంటే త్వరగా మనం దంచేసుకోవచ్చు అనమాట.
సో మనం మన చింతపండు అండ్ ఉప్పు మంచిగా కలిసిపోయి ఇప్పుడు ఏం చేశానంటే నేను టొమాటోస్ని సపరేట్ చేశాను అనమాట. ఎందుకంటే మనకి దొండకాయలు అను పచ్చిమిరపకాయలు మెదగటానికి చాలా టైం పడుతుంది, కానీ టమాటాలు ఏంటంటే తొందరగా మెదిగిపోతాయి అనమాట. అందుకని రెండింటిని సపరేట్ చేసుకొని టమాటోస్ పక్కన పెట్టుకొని మిగిలినవంతా నేను రోట్లో వేసుకొని దంచుకుంటున్నాను. సో నేను చక్కగా పచ్చిమిరపకాయలని దొండకాయలని నూరుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులో మనం పక్కకు తీసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకొని మంచిగా నూరుకోండి, అంతా కలిసిపోయేలాగా. ఇప్పుడు ఒక ఏడు నుంచి ఎనిమిది చిన్నులపాయ రెబ్బలు తీసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తీసుకొని కొంచెం మెత్తగా మెదిగే వరకు నూరుకోండి. అంటే సాల్ట్ కూడా చెక్ చేసుకోండి, మీకు ఉప్పు సరిపోతే కనుక ఓకే ఫైన్, లేదంటే ఇప్పుడే మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకొని నూరుకోండి, ఆర్ కళ్ళుప్పు అయినా ఏదైనా పర్లేదు. ఇప్పుడు ఆ పచ్చడి అంతా అందులో వేసేసుకొని మొత్తం మంచిగా కలిసేలాగా నూరుకోండి. ఇక్కడ ఒక టిప్ చెప్తాను, మీరు ఎక్కువసేపు కనుక చిన్నులపాయ వేసిన తర్వాత నూరారంటే మీకు రోటి స్మెల్ వచ్చేస్తుంది, మన పచ్చడి టేస్ట్ అయితే పాడైపోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఎక్కువసేపు నూరారంటే డెఫినెట్లీ మీకు పచ్చడి టేస్ట్ స్పాయిల్ అయిపోతుంది అనమాట. అంటే రోటి స్మెల్ వస్తుంది, పచ్చడి రోటి టేస్ట్ వస్తుంది. కాబట్టి ఎక్కువసేపు నూరొద్దు, జస్ట్ అట్లా తిప్పేసి తీసేయండి అంతే. సో మన దొండకాయ రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది.
ఇప్పుడు the best part చెప్తానమాట. ఏంటంటే మీరు రోట్లో పచ్చడి నూరుకుంటారు కదా, అందులో కానీ మీరు అన్నం వేసుకొని కలుపుకొని తిన్నారంటే ఎంత బాగుంటుందంటే చాలా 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 బాగుంటుంది. ఇది మా మమ్మీ వాళ్ళ అమ్మమ్మ ఆవిడ పచ్చడి నూరినప్పుడల్లా ఇట్లా అందరికీ కలిపి పెట్టేదంట. సో అది మా అమ్మమ్మ కూడా అలానే చేస్తుంది, మా అమ్మ కూడా అలానే చేస్తుంది. సో నాకు ఆ అలవాటు ఉంది, నాకు వచ్చింది అలవాటు, నేను అలానే చేస్తాను. నిజంగా చాలా టేస్ట్ చాలా బాగుంటుంది. మనం నూరిన రోట్లోనే అన్నం వేసుకొని కలుపుకొని తింటే హెవెన్ అనమాట. నిజంగా బాగుంటుంది. ఇంత ఇది ఏంటిది ఇట్లా చేస్తుంది చీ అనుకోకుండా మీరు ట్రై చేసి ఆ తర్వాత ఎలా ఉందో చెప్పండి. లిటరలీ చాలా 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 బాగుంటుంది. వేడి వేడి అన్నం వేసుకున్నాను, చాలా కాలిపోతుంది కలుపుకోవటానికి, బట్ నిజంగా చాలా బాగుంటుంది. పచ్చళ్ళలో వేడి వేడి అన్నం వేసుకొని కలుపుకొని తింటుంటే ఇంకేం కావాలి ఈ జన్మకు చెప్పండి, అంత బాగుంటుంది. ఆ తర్వాత మంచిగా అన్నం వేసుకొని పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని చక్కగా తినేసాను అనమాట. మీరు కూడా తినండి, చాలా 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 బాగుంటుంది పచ్చడి అయితే. ఒకసారి తిన్నారంటే మీరు మళ్ళీ మళ్ళీ తింటారు. మీరు రోజు తినేదానికన్నా కానీ ఈ పచ్చడి వేసుకొని తినే రోజు చాలా ఎక్కువ తింటారు, ట్రస్ట్ మీ, అంత బాగుంటుంది అనమాట పచ్చడి. సో ఇప్పటి వరకు మీరు నా వీడియో చూసారంటే మీకు డెఫినెట్గా నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. So please do like, share and subscribe my YouTube channel Vibe with Sushma. ఇలాంటి ఇంకా ఎన్నో వీడియోస్ నేను పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. అలాగే ఆల్ అనే ఆప్షన్స్ కూడా క్లిక్ చేయండి. సో that నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూడొచ్చు. మీరు కూడా ఈ పచ్చడి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్స్లో చెప్పండి. Do subscribe my channel. Thank you. Thanks for watching.